అత్యవసర సమయాల్లో పౌరుల్ని సమాయత్తం చేయాలన్న కేంద్ర హోంశాఖ ఆదేశాలలో పలు రాష్ట్రాలు రేపటి మాక్డ్రిల్ కు సన్నద్దమవుతున్నాయి ఉత్తరప్రదేశ్లోని లక్నౌలో సివిల్ డిఫెన్స్ పోలీసులు స్థానిక అధికారులు సన్నాహక మాక్ డ్రిల్స్ నిర్వహించారు ఇందులో భాగంగా ఏవైనా దాడులు జరిగినప్పుడు మల్టల్ని ఆర్పే పరిస్థితులను ప్రదర్శించారు రిహార్సల్ లో భాగంగా లక్నౌలోని పోలీస్ లైన్స్ లో వైమానిక దాడి సైలెంట్ పరీక్ష నిర్వహించారు గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించే తీరును ప్రదర్శించారు జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ లోని దాల్ సరస్సులో ఎస్టీఆర్ఎఫ్ సిబ్బంది పడవలతో నీటిలో మునిగితే ఎలా కాపాడాలన్న దానిపై రిహార్సల్ నిర్వహించారు మాక్ డ్రిల్స్ నిర్వహించనున్న నేపథ్యంలో ఢిల్లీలోని కట్నాల్ ప్లేస్లో భారీగా భద్రతా దళాలు మోహరించాయి మరోవైపు సాధారణ భద్రతా తనిఖీల్లో భాగంగా ఒడిశాలోని ఊరి జగన్నాథ్ ఆలయాన్ని నలుగురు సభ్యులు ఎన్ఎస్జి కమాండో బృందం సందర్శించింది అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలనే దానిపై పౌరుల్ని సమాయత్తం చేసేందుకు బుధవారం మాక్ డ్రిల్స్ నిర్వహించాలని అన్ని రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు నిన్న హోంశాఖ ఆదేశాలు ఇచ్చింది